नाज़रीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम ख़बर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम ख़बर ये है कि आज कर्नूल राष्ट्रीय स्वयं सेवक संघ के कायदीन की जानिब से एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया गया। इस मौके पर आर.एस.एस. के लीडरों ने बताया कि आर.एस.एस. सोशल सर्विस प्रोग्राम्स करने जा रही है, क्योंकि आर.एस.एस. के 100 साल मुकम्मल हो चुके हैं। इसके तहत आर.एस.एस. कर्नूल सिटी के प्रेसिडेंट डॉक्टर चल्ला वासु रेड्डी ने एक पोस्टर का रस्म इजरा अमल में लाया। इस मौके पर उन्होंने बताया कि आर.एस.एस. के 100 साल मुकम्मल होने पर बहुत सारे समाजी काम किए जाने वाले हैं, जिसमें एनवायरनमेंटल प्रोटेक्शन यानी माहौल का तहफ़्फ़ुज़ और दीगर बहुत सारे काम हैं। उन्होंने कहा कि मोहन भागवत जो आर.एस.एस. के चीफ़ हैं, उनके हिदायत के मुताबिक ये काम अमल में लाया जा रहा है। उन्होंने कहा कि बहुत सारे जो प्लांटिंग्स होते हैं यानी शजरकारी प्रोग्राम का भी जो है इसमें प्रोग्राम रखा गया है। साथ ही साथ उन्होंने कहा कि इस माह के 19 तारीख़ को जो रक्षाबंधन आता है, उस दिन जो है वो हर एक को राखी बांधेंगे। उन्होंने अवाम से अपील की कि वो राखी प्रोग्राम में बढ़ चढ़ कर हिस्सा लें। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। इस प्रोग्राम में डॉक्टर चल्ला वासु रेड्डी, विश्वनाथ चंद्रशेखर, मुरली कृष्णा और दीगर शख्सियात शरीक रहे।
స్థాపించి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా గత ఈ సంవత్సరం మార్చి నెలలో పరమ పూజనీయ సరసంఘచాలక్ మోహన్ భగవత్జీ గారు మన సమాజంలో పంచ పరివర్తన అంటే సమాజంలో ప్రజలలో ఐదు విషయాలలో పరివర్తన రావాల్సిన విషయం గురించి గుర్తు చేయడం జరిగింది. ఈ పంచ పరివర్తన సందర్భంగా వీటికి ఏ విషయాలు వస్తున్నాయంటే దీంట్లో ముఖ్యంగా మొదటిది స్వావలంబనం. స్వావలంబనం అంటే స్వదేశీ, vocal for local, local to global. అంటే మన స్వదేశీ వస్తువులు ఏమున్నాయో వాటిని ఎక్కువ వాడడం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండవది కుటుంబ ప్రబోధన. అంటే ఒకప్పుడులాగా మన కంబైన్డ్ ఫ్యామిలీస్ కాకుండా ఇప్పుడు చూస్తున్నాం అణు కుటుంబాలు ఎక్కువైనాయి. అంతేకాకుండా ఒక తండ్రి ఒక తల్లి అంటే ఒక పేరెంట్స్ ఉండే కుటుంబాలు ఎక్కువ అవుతున్నాయి. అలా కాకుండా మన భారతీయ సంస్కృతి ముఖ్యంగా ఈ కుటుంబ వ్యవస్థ మీద ఎక్కువ ఆధారపడి ఉంది. సో కుటుంబాలను బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంతోపాటు మూడవది ముఖ్యంగా పౌర విధులు అంటే మన ఫండమెంటల్ డ్యూటీస్ అంటాం. ఒట్టి ఫండమెంటల్ రైట్స్ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తుంటాం, మాకు ఈ హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు ఉన్నాయి. అదేవిధంగా మన విధులు ఎంతవరకు పాటిస్తున్నాం? మన దేశంలో ఈరోజు చూస్తే రైట్స్ గురించి మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ డ్యూటీస్ నిర్వర్తించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఉదాహరణకి ట్రాఫిక్ సిగ్నల్లో ట్రాఫిక్ జంప్ చేయడం, దాటడము, అదేవిధంగా పర్యావరణం ఎట్లా పడితే అట్లా చెత్త తీసుకుపోయి మన దగ్గర కర్నూలు అయితే కేసీ కెనాల్లో కానీ ఇతర నదుల్లో పడేయడము, ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. వీటన్నిటి మనము బాధ్యతలు చాలా వరకు పాటించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. నాలుగోది సామాజిక సామరస్యత. అస్పృశ్యత అనేది చాలా నేరం. సో ఈ అంటరానితనాన్ని, అన్టచబిలిటీని ఎంతమంది చాలా వరకు నిర్మూలించినా ఇంకా కొన్ని ప్రదేశాలు, ముఖ్యంగా గ్రామాల్లో మనం ఇప్పటికీ చూస్తుంటాం. ముఖ్యంగా దేవాలయాల్లో, నీటి వద్ద, శ్మశాన వాటికలో కుల వివక్షత అనేది కొద్ది వరకు ఉంది. దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ శతాబ్ది సమయంలో, ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా పలు కార్యక్రమాలు చేపట్టనుంది. చివరిగా మనం ఈరోజు కలవడానికి ముఖ్య కార్యక్రమం పర్యావరణ సంరక్షణ. ఈ పర్యావరణ సంరక్షణ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఈ మధ్యనే చూస్తున్నాం మనము, వాయనాడులో ఏదైతే ఎక్కడైతే చెట్లన్నీ కొట్టేసి రిసార్ట్లు కట్టడం ఎక్కువైంది. దాని ద్వారా ఏమైతే వర్షం రావడంతో నీళ్ళంతా పైనుంచి కొండ చిరులు విరిగిపడి చాలామంది కుటుంబాలు నివాసితులైనారు. అంటే వాళ్ళు ఉన్నవారికి ప్లేసులు లేక ఆహారం ఎంతోమంది మరణించారు, కొందరు ఇంకా దొరకలేదు, ఆచూకీ దొరకట్లేదు. సో వీటిని నివారించడానికి మన పర్యావరణం సంరక్షించుకోవడం ఎంతో అవసరమైంది. దీన్ని పురస్కరించుకుని రానున్న రక్షాబంధన్ రోజున ఆగస్టు 19 నుంచి 26వ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నడుస్తున్నాయి. దాన్ని పురస్కరించుకున్న కర్నూలులో అయితే సుమారు మన కర్నూలు నగరంలో 207 ఉపబస్తీలు ఉన్నాయి. ప్రతి ఉపబస్తీలోనూ సుమారు 100 వరకు మొక్కలు నాటాలనేసి ఆ నాటిన మొక్కలని సంరక్షించుకునే బాధ్యతని ప్రతి ఉపనగరంలో ఒక ప్రముఖ, ఉప ప్రముఖ నియమితం చేసి వాటిని చూసుకునే బాధ్యత వారికి అప్పగించడం జరుగుతుంది.